swadhyaya ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి మా సోదరుడు సంపత్ పార్దు గారు రాసినటువంటి scientific fiction redemption of the century అనే నవల గురించి క్లుప్తంగా చర్చిద్దాం. ఇది ఒక నిమిషము దీన్ని బ్రీఫ్గా దీని గురించి చెప్తాను. ఇది సైంటిఫిక్ ఫిక్షనే కానీ హ్యూమన్ టచ్ ఉన్నటువంటి science fiction అవ్వడం వల్ల దీంట్లో రీడబిలిటీ పెరిగి ఒక విధమైనటువంటి హృదయాన్ని కదిలించేటువంటి సన్నివేశాలు కూడా ఇందులో రచయిత పొందుపరిచారు. ఆయన దాన్ని ఇంగ్లీష్ భాషలో రాశారు. మరి నా గురించి తెలిసి దీన్ని తెలుగులోకి అనువదించమని ఆయన రిక్వెస్ట్ చేయడం వల్ల నేను దీన్ని తెలుగులోకి అనువదించాను. మరి మీకందరికీ తెలిసిన విషయమే, ప్రతి భాషకి తనదంటూ ఒక జాతీయత, ఒక నేటివిటీ, ఒక ఇడియం ఉంటాయి. కాబట్టి ఆయన ఇంగ్లీషులో వాడినటువంటి పలుకుబడులు, జాతీయాలు, కవి సమయాలు ఇవన్నీ సాధ్యమైనంత వరకు నేను telugu భాషలోకి తీసుకురావడానికి ప్రయత్నించాను. ఆ భాషలో అవి సహజంగా ఉంటాయి. దాన్ని మనము ట్రూ ట్రాన్స్లేషన్ చేస్తే అసహజము అనిపిస్తుంది. ఒకచోట all the opinions have gone to the wind అనేదో ఆయన అన్నారు. అందరూ మిగతా అందరి అభిప్రాయాలు హుష్ కాకి అయ్యాయి అని రాశాను నేను. ఆ హుష్ కాకి అవ్వడం అనేది మన telugu పలుకుబడి. ఇంకో అంటే కొంచెం అమెరికన్ సిస్టమ్ కూడా ఉంది అందులో. He reached the glass on the table అంటాడు. మనమేమి టేబుల్ మీద ఉన్న గ్లాసును రీచ్ అవ్వడం ఊరికే తీసుకుంటాం. కాబట్టి అలాంటివన్నీ కూడా అవాయిడ్ చేశాను. కొన్ని భావోద్వేగాలు ఆయన పలికించడంలో కూడా తెలుగుతనాన్ని ప్రవేశపెట్టాను. అటువంటి అవకాశం నాకు ఇచ్చాడు. ఆయన చాలా చిన్నవాడు నాకంటే, కానీ అంత చిన్న వయసులో అంత ప్రతిభ చూపించడం అది ఇంగ్లీష్ భాషలో గొప్ప విషయం. అది ఈ telugu వర్షను త్వరలో sanchika.com అనేటువంటి ఈ మ్యాగజైన్లో సీరియల్గా రాబోతుంది మంత్లీలో. వచ్చిన తర్వాత కూడా తెలుగులో కూడా దాన్ని ముద్రించేటువంటి, పబ్లిష్ చేసేటువంటి ఆలోచనలో ఉన్నారు.
బేసిక్గా ఏమిటంటే, ఒక స్పేస్ క్రాఫ్ట్ ఈ న్యూక్లియర్ వేస్ట్ను తీసుకొని వెళ్తూ ఉంటుంది. అణు వ్యర్థాలను ప్రమాదకరమైనటువంటి అణు వ్యర్థాలను తీసుకొని అది ఎవరో దేశం వాళ్ళు దాన్ని స్పేస్లో డంప్ చేసి ఉంటారు, అంతరిక్షంలో డంప్ చేసి ఉంటారు. దానివల్ల మొత్తం మానవాళికే ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని డైవర్ట్ చేయాలి సేఫ్గా. దాన్ని మార్స్లో తీసుకెళ్ళి పడేసే పరిస్థితి ఉంటుంది. అప్పుడేంటి, మార్స్ని హ్యాబిటబుల్గా, ఇన్హాబిటబుల్ అంటే నివాసయోగ్యంగా మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మార్స్లో వెళ్ళి మనిషి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి జీవితం సాగించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఇదంతా వెళ్ళి మార్స్లో పడిపోయిందంటే ఆ ప్రాస్పెక్ట్స్ పోతాయి. మరి ఇంత అన్నిటికంటే సేఫ్గా ఉన్నటువంటి ఒక చోట దీన్ని డైవర్ట్ చేయాలి. ఇది ఒకరితో అయ్యే పని కాదు, వేల కోట్ల రూపాయలతో పని. అన్ని దేశాలు సాంకేతిక సహకారం చేయాలి. మరి ఇక్కడ కూడా అగ్రరాజ్యాల మధ్యన ఉన్న ఈగో ప్రాబ్లమ్స్, ప్రొఫెషనల్ రైవల్రీస్ ఇవన్నీ చిత్రీకరించారు. ఇదంతా ఆయన సృష్టి, కేవలం నాది అనువాదం మాత్రమే, దయచేసి. తర్వాత అప్పుడు ప్రతి దేశం నుంచి ఉన్నటువంటి సైంటిస్టులు ఒక కింద ఒక కంట్రోల్ స్టేషన్ ఏర్పాటు చేసి ఒక స్పేస్ క్రాఫ్ట్ని తయారు చేసి కొందరు వ్యోమగాముల్ని అందులో సెలెక్ట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి దాంట్లో ఒక రష్యను, ఒక అమెరికను. అక్కడ ఆయన దేశభక్తి ఎక్కడ కనపడుతుందంటే రాకేష్ శర్మ గారు, రాకేష్ కృష్ణ అనేటువంటి ఒక ఇండియన్ సైంటిస్ట్ కూడా ప్రముఖ పాత్ర పోషిస్తాడు ఆ మిషన్లో.
రాకేష్ కృష్ణ.
పోషించి వాళ్ళు వెళతారు. వెళ్ళి ఏం చేయాలి, ఆ అణు వ్యర్థాల నౌకను వీళ్ళు వెళ్ళిన దానికి హుక్ చేసి దాన్ని పక్కకి డైవర్ట్ చేయాలి. కానీ అది మిస్ అవుతుంది. మిస్ అవుతుంటే ఆ ఇద్దరు ఆస్ట్రోనాట్స్ ఎంత త్యాగం చేస్తారంటే వాళ్ళ ప్రాణాలకు తెగించి వాళ్ళు విడిగా వెళ్ళి వాళ్ళ ప్రాణాహుతి చేసి దాన్ని డైవర్ట్ చేసేస్తారు. తర్వాత 100 ఇయర్స్కి కానీ ఆ ప్రమాదాన్ని తప్పిస్తారు వాళ్ళు. ఆ విధంగా వాళ్ళ సాక్రిఫైస్ అనేది గొప్ప విషయం అది, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their nationality. తర్వాత వాళ్ళ పిల్లలు వారసులు వాళ్ళు కూడా ఈ రాకెట్ science లో నైపుణ్యం సంపాదించి కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే మిషన్ వాళ్ళు చేసి, అప్పటికి మార్స్లో అంతా కూడా లైఫ్ సెటిల్ అయి ఉంటుంది, అందరూ పోయి అక్కడ జీవిస్తుంటారు. అక్కడ ఒక స్పేస్ స్టేషన్ పెట్టి, ఇక్కడ ఒక కింద ఒక స్పేస్ స్టేషన్ పెట్టి రెండింటినీ కోఆర్డినేషన్ చేసి మళ్ళీ వస్తున్నటువంటి ఆ న్యూక్లియర్ వేస్ట్ స్పేస్ షిప్ని విజయవంతంగా అంతరిక్షంలో సేఫ్ ప్లేస్లో డైవర్ట్ చేస్తారు. అది బ్రీఫ్గా redemption of the century అనేటువంటి కథ. అద్భుతమైనటువంటి కథ మరియు కథనం ఇందులో ఉన్నాయి.
ఇది రాయడానికి సంపత్ గారు మీకు ఏమిటి ప్రేరణ? అసలు మీకు థీమ్ ఎలా తోచింది?
swadhyaya ప్రేక్షకులకి నమస్కారం. నాకు ఈ స్టోరీ ఐడియా ఎలా వచ్చిందంటే, inspiration first మనం ఏదైతే డిసైడ్ చేస్తామో అది చేద్దామని, దాని ఎఫెక్ట్స్ ఫ్యూచర్లో వస్తాయి.
I mean inspiration
సో దాన్ని గ్రాండ్ లెవెల్లో తీసుకెళ్దాము అనేది నా primary thought of the story. So అదే redemption. redemption అంటే దానికి మీనింగ్ ఏంటంటే, మనం మంచి చేస్తే మంచి ఎదురవుతుంది ఫ్యూచర్లోని, చెడు చేస్తే చెడు ఎదురవుతుంది. So whatever we do today will be redeemed in future.
will be redeemed.
So that is the basic thought. ఆ థాట్ని తీసుకొని నేను స్పేస్ fiction కి తీసుకెళ్ళి ఒక గ్రాండ్గా 100 years story లైన్ని తీసుకొచ్చానండి. జస్ట్ నేను ఫ్లైట్లో వెళ్తుంటే నాకు జస్ట్ చిన్న థాట్ వచ్చింది ఇలాగా. సో బాగుంది అనిపించింది. అండ్ ఇలాగా ఒక స్టోరీని డెవలప్ చేశాను. అలాగా డెవలప్ చేసి నా క్లోజ్ ఫ్రెండ్స్కి నలుగురికి చెప్తే వాళ్ళు చాలా అద్భుతంగా ఉంది, దీన్ని ఇంకా హై లెవెల్కి తీసుకెళ్ళాలి అని చెప్పారండి. సో దాన్ని బట్టి నేను యాక్చువల్గా చాలా కొంచెం బిజీగా ఉన్నా సరే నేను రోజుకి some few minutes from my work తీసుకొని కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటూ వెళ్ళాను. దాని తర్వాత చాలామంది హెల్ప్ చేశారండి ఫుల్ ప్లాట్ డెవలప్ చేయడానికి ఇలాగా. సో ఫైనల్గా పబ్లిష్ చేశాను. అది ఇంగ్లీష్లో వచ్చిందండి. ఇంగ్లీష్లో వచ్చిన తర్వాత దాన్ని ఇంగ్లీష్లో చాలామంది చదివారు కానీ బట్ నాకేంటంటే మా ఇంట్లో వాళ్ళు ఇండియాలో ప్రజలు తెలుగులోని తీసుకెళ్ళాలి అనే థాట్ వచ్చింది. సో అప్పుడు నేను ఎవరిని అడుగుదామా అని చెప్పి ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్ రోహిణి కుమార్ అని వాళ్ళ తమ్ముడిని పరిచయం చేశారండి. తమ్ముడిని పరిచయం చేస్తే సేమ్ ఇదే థాట్ చెప్పాను యాక్చువల్గా. చెప్తే ఆయన panyam dattasharma గారు ఉన్నారు, ఆయనతో ఒకసారి మాట్లాడండి అని చెప్తే ఇంత మాట్లాడడం జరిగింది. సో అప్పుడు we started discussing more into the plot and ఆయనకి స్టోరీ లైన్ నచ్చడం వల్ల then thank you sir, thank you very much for that. So దాన్ని తెలుగులో తీసుకెళ్ళడం జరిగింది. అండ్ సంచిక.com వాళ్ళు కూడా kasturi murali krishna గారికి కూడా thanks అండి. అండ్ దాన్ని సంచిక.comలోని సీరియల్ కింద చేయడానికి ఒప్పుకున్నారు. అండ్ వెబ్ సిరీస్ వెబ్ ఎడిషన్ కింద. సో అది ఫైనల్గా సోమశంకర్ గారికి కూడా Thanks అండి.
Somasankar గారు కూడా దాని కొంచెం దాని పాత్ర. తర్వాత ఈ రాకెట్ science అది ఎలా లాంచ్ చేయాలి, దాని కింద ఎటువంటి గ్రౌండ్ వర్క్ చేయాలి, దానికి మ్యాథమెటిక్స్ ప్రకారము కంప్యూటర్లు అవన్నీ నేను చెప్పడానికి నాకు రాదు, ట్రాన్స్లేషన్ అయితే చేశాను. కానీ అవి ఎంత మైన్యూట్ డీటెయిల్స్ అంటారు వాటిని. అంటే ఆ మైన్యూట్ డీటెయిల్స్ ఉంటేనే దానికి రిలవెన్స్ వస్తుంది. దాన్ని చక్కగా ఆయన ప్రజెంట్ చేశాడు. ప్రజెంట్ చేసేటప్పుడు ఇప్పుడు వాళ్ళు ప్రాణాహుతి చేసుకోవడానికి నిర్ణయించుకున్న తర్వాత ఆ కుటుంబ సభ్యుల మనోభావాలు ఎలా ఉంటాయి, సరే, ప్రపంచం కోసం ప్రాణాలు ఇడుస్తున్నారు, వాళ్ళు గొప్పవాళ్ళు అనే ఫీలింగ్ ఉన్నా కూడా వాళ్ళని కోల్పోతామనే భావము చిత్రీకరించడంలో చాలా కృతకృత్యుడయ్యాడు ఈ అబ్బాయి. అదంతా కూడా చాలా చక్కగా ఉంది. మళ్ళీ చివర్లో అతి సున్నితమైన మార్స్లో ఉన్నటువంటి అమ్మాయికి భూమి మీద ఉన్న అబ్బాయికి చిన్న ప్రేమ వ్యవహారం కూడా పెట్టాడు. అది కూడా బాగా పండింది. అది కూడా బాగా పండింది.
అది రాసేటప్పుడు కూడా టెక్నికల్ డీటెయిల్స్ ఉంటాయి కదండి. మీరు చెప్పిన రాకెట్ లాంచ్ గురించి కానీ, లేకపోతే ఆ మార్స్ మీద వెళ్ళే అవి యాక్చువల్గా ఇప్పుడు జరుగుతున్న రీసెర్చ్ నుంచే తీసుకున్నానండి. అంటే కొన్ని కంపెనీస్ ఉన్నాయి, నాసా వాళ్ళు చేసేది, ఎలాన్ మస్క్ వాళ్ళు స్పేస్ ఎక్స్ వాళ్ళు చేసేది. సో అండ్ అందులో పనిచేసే వాళ్ళు నాకు తెలుసు యాక్చువల్గా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫ్యూచర్లో ఏమవుతుంది అనేది కొంచెం ఐడియా ఉందండి నాకు. సో దాన్ని బట్టి నేను స్టోరీలోని కరెక్ట్గా దానికి అలైన్ అయ్యేటట్టు, I mean అంటే ఏదో నేనైతే క్రియేట్ చేసింది కాదు, నిజంగా జరుగుతున్న ఏమేమి
ఇప్పుడు మార్స్లో నివసించాలంటే ఏమేమి వాతావరణ పరిస్థితులు ఉండాలి, ఉన్నాయి, వాటిని ఎలా అడాప్ట్ చేసుకోవాలి, ఎలా మార్చుకోవాలి అని చక్కగా రాశాడు.
అవి రియలిస్టిక్గా ఇప్పుడు ఎలా చేస్తున్నారో, ఏం రీసెర్చ్ చేస్తున్నారో దానికి తగ్గట్టుగానే రాశాను. అందుకని ఏదో క్రియేట్ చేసినట్టు కంటెంట్ ఉండదు అనమాట. ఇది నిజంగా ఇలాగ జరుగుతుందేమో ఫ్యూచర్లోని అన్నట్టే ఉంటుంది.
అది.
రీసెర్చ్ నేను ఆల్రెడీ నాకు ఈ స్పేస్ science గురించి కొంచెం ఐడియా ఉందండి. నేను ఎందుకంటే నాది బీటెక్ చదివేటప్పుడు నాది అది one of the subject elective కింద. అండ్ నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను అలా చదువుతూ ఉన్నాను. అండ్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు దాంట్లో మంచి వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళు చెప్తూ ఉంటారు. అండ్ సో ఆ న్యూస్ అంతా ఫాలో అవుతూ ఉంటాను. సో అండ్ కరెంట్లీ నేను కూడా అక్కడ నివసిస్తున్నాను. మేము ఎక్కడైతే ఉంటామో దాని పక్కన నాసాది సెంటర్ ఉంటుంది. సో I know everything, వాళ్ళు చేసేదంతా కొంచెం ఐడియా ఉంది. సో ఆ నాలెడ్జ్ని కొంచెం యూజ్ చేశానండి స్టోరీ లైన్లోని. సో దాన్ని బట్టి రియలిస్టిక్గా వచ్చింది స్టోరీ కూడా. అది ఆన్ the process చాలా కష్టపడ్డాను నేను basically I'm not a born writer, but story idea వచ్చింది కాబట్టి దాన్ని ఇంకా పాలిష్ చేసి నేను యాక్చువల్గా 3 టైమ్స్ స్టోరీ మార్చాను.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా లాస్ట్ ఎపిసోడ్ అయితే ఈయన చెప్పినట్టు అమ్మ హీరోయిన్ అమ్మ లేడీ బార్న్ ఇన్ మార్స్ కదా, నేను ఫస్ట్ అలా రాయలేదు యాక్చువల్గా. దాని తర్వాత మార్చి రాస్తే అది చాలామంది మా ఫ్రెండ్స్ దగ్గర రివ్యూ తీసుకున్నాను అండి. స్టోరీ ఎలా రాస్తున్నాను, ఇది ఎలా ఉంది, ఫస్ట్ ఎలా ఉంది, సెకండ్ ఎలా ఉంది అంటే మొత్తానికి అందరూ కూడా సెకండ్ టైం రాసింది చాలా బాగుంది, సో దీన్ని బట్టి మీరు దీన్నే ఉంచండి అని చెప్పి చాలామంది ఓటేశారు. అంటే నేను ఫస్ట్ ఫ్రెండ్స్ రివ్యూ తీసుకున్నాను. అందరూ టెక్నికల్గా బాగా పండితులే, అది తెలిసిన వాళ్ళే. అండ్ ఇలాగ స్టోరీ కూడా యాజ్ ఏ ఆడియన్స్ నాకు మా ఫ్రెండ్స్ రివ్యూ ఇచ్చారండి. అందుకని మా పుస్తకంలో కూడా మెన్షన్ చేశాను, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సపోర్ట్.
హ్మ్. అంటే యాస్ ఎ రైటర్‌గా ఒక స్పేస్ అంటే ఆ!
అది కాంప్లెక్స్ టెక్నాలజీ కాబట్టి 2-3 సార్లు ఫెయిల్ అవుతుంది. ఫెయిల్ అయినప్పుడల్లా నిరుత్సాహపడకుండా మళ్ళీ విత్ రెడబుల్డ్ ఎనర్జీ దాన్ని మళ్ళీ మేనేవర్ చేయడం అనేది కూడా సహజంగా ఉంది. మీరు అన్నారు కదా ఇప్పుడు, అది ఆర్టికల్ రాయడం వేరు, fiction చేయడం కష్టమైన విషయం అది. దాన్ని ఆయన బాగానే మేనేజ్ చేశారు. ఎందుకంటే క్యారెక్టరైజేషన్, తర్వాత those who are at the helm of affairs ఉంటారు, పెద్ద పెద్ద స్పేస్ డైరెక్టర్లు, వీళ్ళు వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుంది, తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుంది, వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ ఎలా ఉంటుంది, కళ్ళకు కట్టినట్టు చూపించాడు.
గ్రౌండ్ వర్క్ చేయాల్సి వచ్చిందండి.
హ్మ్.
అదే స్పేస్ fiction అంటే చాలా సీరియస్ స్టోరీ కదా, దాన్ని కొంచెం హ్యూమానిటీ ఆస్పెక్ట్ యాడ్ చేయాలనేది నా మోటో అండి. యాక్చువల్గా నేను ఏది రాసినా సరే it should be humanity base. So that is my underlining motto of the book actually. So ఏదైనా ఫస్ట్ ఆ బేస్ పెట్టి దానిపైన స్టోరీ డెవలప్ చేశానండి యాక్చువల్గా.
ఇప్పుడు ఎంత టెక్నాలజిస్ట్ అయినా first of all human being కదా, ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీ బేస్ తీసుకోవడం వల్ల ఆ మానవతా విలువలు పండాయి. ఇటువైపు వాళ్ళు ఆత్మాహుతి చేసుకున్న వాళ్ళవి రెండు ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళ భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు, వాళ్ళు టీవీలో మాత్రమే చూడగలుగుతున్నారు, అక్కడ వాళ్ళకి ఏం తెలియడం లేదు. కాబట్టి వాళ్ళు ఎంత మానసికంగా ఎంత సఫర్ అవుతున్నారు, అట్ the same time వాళ్ళు ఎంత స్థితప్రజ్ఞులుగా ఉన్నారు. వీళ్ళ మనోభావాలను వాళ్ళు సీరియస్గా తీసుకుంటే వాళ్ళు ఆ పని చేయలేరు. కాబట్టి వాళ్ళ యొక్క స్థితప్రజ్ఞతను అట్ the same time వీళ్ళలో ఉన్నటువంటి భావోద్వేగాలను చక్కగా సమన్వయం.
ఆడియన్స్ అందరూ ఇప్పుడు చదివిన వాళ్ళందరూ teenage to middle age audience అండి. సో అందరూ కూడా నాకు ఇప్పుడు దాకా అందరూ చాలా పాజిటివ్గా రివ్యూస్ ఇచ్చారు. స్టోరీ లైన్ కూడా చాలా బాగుంది అండ్ హ్యూమానిటీ ఆస్పెక్ట్ చాలా బాగుంది, సమ్ తమిళ్ సెంటిమెంట్ స్టోరీ చదివినట్టు ఉన్నది అన్న దీనిలో చెప్పారండి అంతే. అండ్ science fiction కూడా ఫ్యూచరిస్టిక్గా ఉంది యాక్చువల్గా. ఫ్యూచరిస్టిక్ ఫ్యూచర్లో
తర్వాత వాళ్ళు మరణించిన తర్వాత వాళ్ళ స్మారక సభ జరుగుతుంది వాళ్ళ దేశంలో, వీళ్ళ దేశంలో. అప్పుడు ఆ ప్రజా సమూహం అంతా రావడము, వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు, వాళ్ళ యొక్క మార్టైర్స్ అంటారు ఇంగ్లీష్లో, అమర జీవులు ఎలాగయ్యారు, వాళ్ళని చూసి వీళ్ళందరూ ఎలా గర్వపడ్డారు, అది కూడా చాలా సహజంగా
ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు అన్ని కంట్రీస్ కొట్టుకుంటున్నాయండి, ఆ కంట్రీ ఈ కంట్రీ ఈ కంట్రీ ఆ కంట్రీ. సో ఆ ఆస్పెక్ట్ని నేను కొంచెం డీప్గా అండర్లైన్ చేశాను. ఇలాంటి ఆస్పెక్ట్ వస్తే అన్ని కంట్రీస్ కలిస్తేనే కొన్ని సాల్వ్ చేయగలుగుతాము అనేది బాగా స్ట్రెస్ చేసి చెప్పానండి. అండ్ స్కూల్ పిల్లలకి కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చానండి బుక్లోని.
హ్మ్.
యునైటెడ్ నేషన్స్ తీసుకున్న డెసిషన్ని స్కూల్ పిల్లలు చేంజ్ చేస్తారు అన్నట్టు చూపించానండి. అంటే ఇప్పుడు యునైటెడ్ నేషన్స్ అన్ని కంట్రీస్ ఏం చేస్తాయంటే, మార్సే కదా పోయేది, సో ఆ న్యూక్లియర్ వేస్ట్ ఏదైతే ఉన్నదో అది మార్స్ మీద వెళ్తే మార్సే కదా పోతుంది, అది మనకేమవుతుంది కదా అని డెసిషన్ తీసుకుంటారండి. మనం అంత బడ్జెట్ పెట్టలేము, టెక్నాలజీ సరే అంత లేదు మనకి, మళ్ళీ రిస్క్, మన ఆస్ట్రోనాట్స్కి ప్రాణం పోవచ్చు, అంత ఖర్చు ఎవడు భరిస్తాడు అని చెప్పి వాళ్ళు ఫస్ట్ డెసిషన్ is ఇది వద్దనుకుంటారు మామూలుగా, ఈ ఎక్స్పెక్టేషన్ వద్దు అనుకుంటే అప్పుడు పిల్లలు ఏం చేస్తారంటే స్కూల్స్లో డిబేట్స్ పెడతారు కదా, ఆ డిబేట్స్లోని పిల్లలు ఏమంటారంటే మా ఫ్యూచర్ జనరేషన్స్కి మార్స్ యాక్సెసిబిలిటీ లేకుండా పోద్ది అన్నట్టు డిబేట్ చేసుకుంటారు అనమాట. సో ఆల్మోస్ట్ అన్ని కంట్రీ స్కూల్స్లో నుంచి ఆల్మోస్ట్ సేమ్ రివ్యూ వస్తుంది. అండ్ పిల్లల థాట్ ఎలా ఉంటుంది, పెద్దోళ్ళు అండ్ నేషనల్ లీడర్స్ థాట్ వేరేగా ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఇప్పుడు స్కూల్ పిల్లల నెక్స్ట్ జనరేషన్ అలా ఆలోచిస్తున్నా, నెక్స్ట్ జనరేషన్కి తగ్గట్టు మనం డెసిషన్ తీసుకోవాలి కదా అది అన్నట్టు మళ్ళీ యునైటెడ్ నేషన్స్లో సెకండ్ టైం మళ్ళీ అన్ని కంట్రీస్ కలిసి కూర్చొని మళ్ళీ డెసిషన్ తీసుకున్నట్టు పెట్టానండి. ఆ ఆస్పెక్ట్ కూడా అందరికీ
ఆల్ నేషన్స్ మీట్ ఒకటి పెడతాడు, 2 సార్లు జరుగుతుంది అది. అప్పుడు వాళ్ళు how they arrived at a uniform opinion అనేది.
ఫైనల్గా అంటే this is a very simple story line expanded to the global stage and it's spread over 100 years. So it's a good book and a good story.
కాబట్టి ఈ విషయంలో మిమ్మల్ని అభినందిస్తున్నాను సంపత్ గారు. చక్కని నవల రాశారు, మాకు దాన్ని telugu ప్రేక్షకులు కూడా మనం అందించబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.